Okay అమ్మా, thank you very much. జై NTR, జై బాలయ్య. ముందుగా సోదర సమానులైన నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారి గురించి యాక్చువల్లీ నాకు డైరెక్ట్ పరిచయం లేదండి. ఇండస్ట్రీలో అందరికీ ఉన్నంత పరిచయాలు నాకు లేవు. కానీ ఒక్క మాట మాత్రం ఆయన చేసిన సినిమాలు చూసి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఎన్టీ రామారావు గారే అసలు సోషల్ ఇంజనీరింగ్ చేసిన మొదటి వ్యక్తి. అంటే ఆయన సినిమాల ద్వారా సోషల్ మెసేజ్ని ఎంత అద్భుతంగా చెప్పేవాళ్ళయ్యా అంటే, ఒక నాయకుడు ఒక ఓటరు ఎలా ఉండాలి, ఒక తల్లి కొడుకు బంధం ఎలా ఉండాలి, ఒక అన్న చెల్లి బంధం ఎలా ఉండాలి, అలా ప్రతిదీ ప్రతి సినిమాలోనూ ఆయన నుంచి మనకి ఏ బంధం కావాలన్నా ఎత్తుక్కుంటే ఆయన సినిమాల్లో ఉంటుంది. అలాంటి రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదైతే సినిమా ద్వారా చెప్పడం జరిగిందో అది చేసి చూపించారు. అది నిజంగా ఎవరి వల్ల అయ్యేది కాదు, బట్ ఈరోజు అయ్యింది. చాలా హ్యాపీ. రామారావు గారు ఆయన వేసిన ప్రతి అడుగు ముందు ముందు అన్ని తరాలకి ఆదర్శం. అలాంటి మహనీయుడు స్మరించుకునే అవకాశం ఈరోజు రావడం అనేది నేను గొప్పగా ఫీల్ అవుతూ thank you very much again సోదర సమాజం నందమూరి అభిమానులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై NTR, జై బాలయ్య. Thank you.